కలత చెందిన గుండె ఆగింది. అన్ని చేసిన బీఆర్ఎస్ ఎందుకు ఓడిందని తీవ్ర మనస్తాపం తట్టుకోలేక తెలంగాణ తుక్కన్న హఠాన్ మరణం. ఊపిరి ఆగేదాకా బీఆర్ఎస్ తోనే లోక్సభ ఎన్నికల ఫలితాల రోజంతా టీవీ ముందే జగిత్యాల జిల్లాలో విషాదం. పాపం కేసీఆర్ కి బీఆర్ఎస్ పార్టీకి ఎందుకు ఒక్క సీటు రాలేకపోయింది అని చెప్పేసి గుండె ఆగిపోయింది. ఇన్నిగానం మంచి చేసిన, ఇంత మని పని ఇంత మంచి పనులు చేసినా ఎందుకు తెలంగాణ ప్రజలు ఆదరించలేరు, బీఆర్ఎస్ పార్టీని ఒక్క స్థానం కూడా ఇయ్యలేకపోయిరని చెప్పేసి ఆయన బాధతోటి హఠాన్ మరణము, గుండె ఆగిపోయిందని చెప్పేసి ఇక్కడ ఒక వార్త కనబడతా ఉన్నది. దాదాపు ఈసారి లోక్సభల ప్రాంతీయ పార్టీలకు ప్రాధాన్యత లేకుండా పోయిందని చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రాంతీయ పార్టీలు ఒకరిద్దరున్నా ఆ ప్రాంత లాభాల కోసము ప్రశ్నించే గొంతుకలు అక్కడుంటే అందరికీ మంచిదైతది. కానీ ఈసారి ప్రాంతీయ పార్టీలది లోక్సభలో ఎక్కువ ప్రియారిటీ లేకుండా పోయింది. దాదాపు ఇటు బీఆర్ఎస్ ఇంకొక కొన్ని కొన్ని పార్టీలు చూసుకుంటే అదే పరిస్థితి. బీఆర్ఎస్ పార్టీ ప్రయో బీఆర్ఎస్ పార్టీ వల్ల తెలంగాణ ప్రజలకు ప్రయోజనం లేదా? ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాలి. తెలంగాణకు బీఆర్ఎస్ పార్టీ అవసరం లేదా? ఒక తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన పార్టీగా, అట్లనే కట్టినిల్లు పెట్టిన పొయ్యిగా తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చిదిద్దిన పార్టీగా, తెలంగాణ హక్కుల కోసం పార్లమెంటులో కొట్లాడిన పార్టీగా ఆ పార్టీ అవసరాలు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు లేదా? ఒకసారి మీరు ఆలోచించుకోవాలి. ఇవాళ రేపు ఏదైనా సమస్య వస్తుంది, ఇలా తెలంగాణ తల్లి ఉత్సవాలు డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు చేస్తా ఉంటా అంటా ఉన్నాడు రేవంత్ రెడ్డి. ఇటు బీజేపీ ప్రశ్నిస్తుందా? చేసేటోళ్ళే కాంగ్రెస్ వాళ్ళు అయ్యి దానికి అడ్డం నిలబడతారా? ఎవరు మళ్ళీ కొట్లాడేది? ఎవరు మళ్ళీ ప్రశ్నించేది? తెలంగాణ తల్లి విగ్రహము రూపురేఖలు మార్చాలని చూస్తా ఉన్నారు. దాదాపు నమూనా బయటకు వచ్చింది, దాని తరహాలోనే ఉండబోతుంది తెలంగాణ తల్లి విగ్రహం అని చెప్పేసి సోనియా గాంధీని ఒక ఇందిరాగాంధీని పోల్చిన విగ్ర పోలిన విగ్రహము బయటకు దేబోతున్నారు అని ముచ్చట్లు వినబడతా ఉన్నాయి. ఇంతమంది బిడ్డల ప్రాణ త్యాగాలు ఉట్టిగానే పోనా, ఇంత పెద్ద ఉద్యమం ఉట్టిగానే పోనా, మళ్ళీ ప్రశ్నించేటోళ్ళు ఎవరు? తెలంగాణ తరపున కొట్లాడేది ఎవరు? ఒక బీఆర్ఎస్ పార్టీ కదా. బీజేపీ ప్రశ్నిస్తుందా? పోయిన తాపాలు ఎంపీలుగా గెలిపించి పార్లమెంటుకు పంపిస్తే బండి సంజయ్ అన్న ఏం మాట్లాడిండు? ధర్మపురి అరవింద్ ఏం మాట్లాడిండు? సోయం బాపురావు ఏం మాట్లాడిండు? ఏం మాట్లాడిండ్రు? తెలంగాణ కోసం ఏమైనా కొట్లాడిండ్రా? ఏమైనా హక్కుల కోసము పార్లమెంటులో తెలంగాణ గొంతుకై వినిపించిండ్రా? కాంగ్రెస్ నుంచి ఎంపీలు ఏం ఏం మాట్లాడిండ్రు? రేవంత్ రెడ్డి ఏం మాట్లాడిండ్రు? తెలంగాణ హక్కుల కోసము తెలంగాణ కోసం పోరాటం చేసిండ్రా? నిధుల కోసం కొట్లాడిండ్రా? రూపాయి పని పైసా పని చేసి పెట్టిర్రా తెలంగాణ రాష్ట్రానికి? పోయిన తాపలు ఎంపీలుగా గెలిపించి పార్లమెంటుకు పంపిస్తే, లోక్సభకు పంపిస్తే మాట్లాడిండ్రా? ఏ ఒక్కలన్నా నోరు తెరిచిండ్రా? మరి ఇలా కొట్లాడేది ఎవరు? తెలంగాణ హక్కుల కోసం పోరాడేది ఎవరు? ఒక్క గొంతుకను కూడా మీరు అక్కడ ఉంచలేకపోయినరు కదా. ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఏ ఆడ మాట్లాడితే ఏమొస్తుందిలే, మన కోసం ఇక్కడనే పోట్లాడతారు, మన ప్రభుత్వం దగ్గరనే కొట్లాడి మనకేం కావాలో అవి తెచ్చి పెడతారు అనుకున్నారా ప్రజలు? కేంద్రం మెడలు వంచి కూడా కేంద్రం నుంచి కొద్దో గొప్ప తీసుకురావాల్సిన బాధ్యత ఉన్నది కదా. ఈ రేవంత్ రెడ్డి కొట్లాడతాడా? ఈ కాంగ్రెస్ పార్టీ కొట్లాడుతుందా మోడీ మీద? మరి ఇప్పుడు జెండా ఎత్తేస్తుండు రేవంత్ రెడ్డి అనే ముచ్చట్లు వినబడతా ఉన్నాయి, బయట బాగా ప్రచారం నడుస్తా ఉన్నది. రేవంత్ రెడ్డితోని పోయేటోళ్ళు ఎంతమంది బీజేపీ పార్టీలకు అనే ముచ్చట్లు కూడా వినబడతా ఉన్నాయి. ప్రభుత్వం మారబోతుందా తెలంగాణ రాష్ట్రంలో అనే అంశాలు తెర మీదకి వస్తా ఉన్నాయి. రాజీనామా చేస్తాడా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి అనే అంశాలు తెర మీదకి వస్తా ఉన్నాయి. మరి ఈ అంశాల నేపథ్యంలో బీజేపీతోని పోయేటోళ్ళు ఎందరు, రేవంత్ రెడ్డితోని పోయేటోళ్ళు ఎంతమంది, అట్లనే బీఆర్ఎస్ వైపు చూసేటోళ్ళు ఎంతమంది, ఇగో ఈ క్వశ్చన్లన్నీ, ఈ క్వశ్చన్ మార్కులన్నీ ఉన్నాయి ముంగట. మరి కొట్లాడేటోళ్ళు ఎవరు, తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం పోరాడేటోళ్ళు ఎవరు, ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాలి. పాపం ఆ తుక్కన్న అనేట ఆయన మనస్తాపం తట్టుకోలేక బాధతో అక్కడే కుప్పగూలిండు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం.